సెల్ ఫోన్స్ని ఎలా రూట్ చేయాలని చాలామంది అడుగుతూ ఉంటారు. రూటింగ్ అంటే కనుక బేసికల్గా మనకి ప్రతి ఆండ్రాయిడ్ ఫోన్లోనూ ఒక కామన్గా వచ్చేటప్పటికి ఫైల్ సిస్టమ్ అనేది లాక్ చేయబడి ఉంటుంది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం విండోస్ కంప్యూటర్లో సి డ్రైవ్లో ఉండే విండోస్ అనే ఫోల్డర్ని, సిస్టమ్ అనే ఫోల్డర్ని ఇలా వీటన్నిటిని మనం డైరెక్ట్గా యాక్సెస్ చేయగలుగుతాం కదా. అలా కాకుండా దీంట్లో ఫైల్ సిస్టమ్ అనేది అంటే రామ్ అనేది లాక్ చేయబడి ఉంటుంది. సో అలా లాక్ చేయబడి ఉన్న ఫైల్ సిస్టమ్ని మన కంట్రోల్లోకి తీసుకోవటాన్ని, అంటే దాంట్లోకి మనం అడిషనల్గా ఏమన్నా చేంజెస్ చేయడానికి వీలు పడే విధంగా చేయడాన్ని రూటింగ్ అంటారు. రూటింగ్ అనే దానివల్ల మనకి కొన్ని కొన్ని అడిషనల్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొత్తగా ఫోన్లో ఏమన్నా ఫాంట్స్ ఇన్స్టాల్ చేయాలంటే, అంటే బై డిఫాల్ట్గా Samsung డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ కొన్ని ఫాంట్స్ పొందుపరచబడి ఉంటాయి. అలా కాకుండా అడిషనల్గా ఏమన్నా ఫాంట్స్ అనేది మనం దాంట్లో కాపీ చేయాలంటే రూటింగ్ ఉపయోగపడుతుంది. అలాగే స్క్రీన్ డెన్సిటీ అనేది మార్చాలన్నా కానీ, అలాగే ప్రతి ఫోన్తో పాటు కొన్ని అప్లికేషన్స్ ఆటోమేటిక్గా ఇన్స్టాల్ అయ్యి వస్తూ ఉంటాయి. సో ఆ అప్లికేషన్స్ అన్నిటిని అవసరం లేని అప్లికేషన్స్ని తీసేసేయాలంటే కనుక, అంటే నార్మల్గా మనం గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసుకున్న అప్లికేషన్స్ని డైరెక్ట్గా అన్ఇన్స్టాల్ చేసుకోవచ్చు. కానీ ఫోన్తో పాటు వచ్చిన అప్లికేషన్స్ని అన్ఇన్స్టాల్ చేయడానికి ట్రై చేస్తే పాసిబుల్ కాదు కదా. సో అలాంటి అప్లికేషన్స్ని రిమూవ్ చేసుకోవాలన్నా కూడా మనకి రూటింగ్ ద్వారా పాసిబుల్ అవుతూ ఉంటుంది. సో రూటింగ్ అనేది వచ్చేటప్పటికి డిఫరెంట్ పద్ధతుల్లో ఉంటుంది. రూటింగ్ అనేది ప్రతి పర్టికులర్ మోడల్కే వచ్చేటప్పటికి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను Sony Ericsson S5670 అని చెప్పేసి ఒక గెలాక్సీ ఫిట్ ఫోన్ చూపిస్తూ ఉన్నాను. అలాగే ఇప్పుడు నేను ఇక్కడ గెలాక్సీ నోట్ 2 అనే ఫోన్ను చూపిస్తూ ఉన్నాను. సో గెలాక్సీ నోట్ 2 ఫోన్ను తీసుకున్నా కానీ, లేదా నోట్ 1 ఫోన్ను తీసుకున్నా కానీ, ఈ పర్టికులర్ ఏ మోడల్కైనా కానీ, అంటే మన దగ్గర ఉన్న ప్రజెంట్ ఈ మూడు మోడల్స్ లేకపోతే ఆండ్రాయిడ్ ట్యాబ్లెట్లు, ఫోన్స్ వీటన్నిటికీ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్కి డిఫరెంట్ డిఫరెంట్ పద్ధతులు రూటింగ్కి అవైలబుల్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఏ మోడల్ వాడుతున్నారో ఆ పర్టికులర్ మోడల్కి సంబంధించిన ప్రాపర్ రూటింగ్ పద్ధతిని ఇంటర్నెట్లో స్టడీ చేసి అప్పుడు మాత్రమే రూటింగ్కి ఉపక్రమించవలసి ఉంటుంది. ఒకవేళ రూటింగ్ అనేది ఫెయిల్యూర్ అయి ఉంటే కనుక కొన్ని సందర్భాల్లో, అంటే ఒక మోడల్లో రూటింగ్ మెథడ్ని ఇంకో మోడల్కి అప్లై చేయడానికి ట్రై చేస్తే కనుక ఫోన్ సాఫ్ట్ బ్రిక్ అయ్యే స్కోప్ ఉంటుంది. సాఫ్ట్ బ్రిక్ అంటే ఫైల్ సిస్టమ్ కరప్ట్ అయ్యే స్కోప్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు రూటింగ్ అనే దాన్ని ఎలా చేయాలనేది ప్రాక్టికల్గా చూద్దాం. అలాగే రూటింగ్ తర్వాత కస్టమ్ రామ్ని, అంటే మనకు నచ్చిన ఆండ్రాయిడ్ ఫోన్తో పాటు వచ్చిన ఆపరేటింగ్ సిస్టమ్ను కాకుండా డిఫరెంట్ ఆపరేటింగ్ సిస్టమ్, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది గెలాక్సీ నోట్ 2లో వచ్చేటప్పటికి ఒరిజినల్గా పర్చేజ్ చేసినప్పుడు ఆండ్రాయిడ్ 4.1.2 అనేది వచ్చింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దీంట్లో 4.2 కానీ 4.3 కానీ వేయాలంటే కనుక Samsung వాళ్ళు కొత్త వెర్షన్ రిలీజ్ చేయకముందే దీంట్లో వచ్చేటప్పటికి సైనోజన్ మోడ్ కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ రామ్స్ ఇంటర్నెట్లో అవైలబుల్ అవుతాయి. వాటిని ఫ్లాష్ చేసుకుంటే సరిపోతుంది. వాటిని ఎలా ఫ్లాష్ చేసుకోవాలన్నది కూడా నేను ప్రాక్టికల్గా ఇంకొక వీడియోలో చూపిస్తాను. ప్రజెంట్ ఫోన్ రూటింగ్ ఎలా చేయాలన్నది ప్రాక్టికల్గా చూద్దాం.
ఇప్పుడు మన దగ్గర ఉన్న Galaxy Fit S5670 అనే ఫోన్ని పీసీ కనెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. పీసీ కనెక్ట్ చేయడానికి కోసం డేటా కేబుల్ని ఒకవైపు పీసీ కనెక్ట్ చేసేసి రెండో వైపు ఫోన్ని గుచ్చుతూ ఉన్నాను. ఫోన్ గుచ్చిన తర్వాత ఆటోమేటిక్గా యూఎస్బి కనెక్టెడ్ అని చెప్పేసి చూపిస్తుంది చూడండి. యూఎస్బి కనెక్టెడ్ అని చూపించినప్పుడు దాన్ని సెలెక్ట్ చేసుకుంటే కనెక్ట్ స్టోరేజ్ టు పీసీ అనే ఆప్షన్ వస్తూ ఉంది. సో ఈ పర్టికులర్ ఫోన్లో ఉన్న మెమరీ కార్డులోకి నేను ఒక ఫైల్ని కాపీ చేయడం ద్వారా ఆటోమేటిక్గా ఫోన్ అనేది రూట్ చేయబడే విధంగా సెట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఓకే బటన్ ప్రెస్ చేస్తున్నాను. వన్స్ ఇది పీసీ కనెక్ట్ అయిన తర్వాత మై కంప్యూటర్లో ఒక డ్రైవ్ లాగా మనకి అది వచ్చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ my కంప్యూటర్ని ఓపెన్ చేస్తే రిమూవబుల్ డిస్క్ అని చెప్పేసి అని ఒక పర్టికులర్ డ్రైవ్ అనేది ఇక్కడ రావటాన్ని మీరు గమనించవచ్చు. సో ఈ పర్టికులర్ డ్రైవ్లోకి పీసీలో మీ కంప్యూటర్లో వచ్చేటప్పటికే computer.co.in అనే సైట్లో Samsung universal gingerbread root unroot అనే పర్టికులర్ పేజీకి వెళ్ళండి. పేజీకి వెళ్తే కనుక ఈ పేజీలో ఒక సాఫ్ట్వేర్ అనేది అవైలబుల్ అవుతుంది. డౌన్లోడ్ యూనివర్సల్ జీబీ రూట్ అనే దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఈ పర్టికులర్ మోడల్స్ అన్నిటి మీద పనిచేస్తుంది. GT 5570 ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ మీద ఇది పనిచేస్తుంది. వన్స్ ఈ రూట్ అనే దాన్ని జీబీ రూట్ అనే దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని కాపీ సెలెక్ట్ చేసుకొని మీ రిమూవబుల్ అంటే మీ ఎక్స్టర్నల్లో స్టోరేజ్ ఉంది కదా ఫోన్లో, ఆ ఎక్స్టర్నల్ స్టోరేజ్లో కాపీ చేయండి. ఇక్కడ చూడండి, యూనివర్సల్ జీబీ రూట్ వెర్షన్ 25 అనేది మనకి కాపీ అయిపోయింది. వన్స్ కాపీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫోన్ని డిస్కనెక్ట్ చేసి, సో ఇప్పుడు ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్ని డిస్కనెక్ట్ చేసేసి, డిస్కనెక్ట్ చేయడానికి ముందు డిస్కనెక్ట్ స్టోరేజ్ టు అని చెప్పేసి అనే దాన్ని క్లిక్ చేసేస్తే కనుక అది అన్మౌంట్ అవుతుంది. సో అన్మౌంట్ అయిన తర్వాత సింపుల్గా మనం ఫోన్ని తీసేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం ఫైల్ని ఫోన్లో కాపీ చేస్తున్నాం. కాపీ చేసిన తర్వాత ఒకసారి ఈ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను స్విచ్ ఆఫ్ చేస్తూ ఉన్నాను. చేసిన తర్వాత పవర్ ఆఫ్ అనే బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాను. ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తూ ఉన్నాను. వన్స్ ఫోన్ అనేది స్విచ్ ఆఫ్ అయిన తర్వాత ఈ పర్టికులర్ మోడల్లో వచ్చేటప్పటికి రికవరీ మోడ్లోకి వెళ్ళాలంటే కనుక హోమ్ అనే బటను, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, హోమ్ అనే బటను, అలాగే ఈ పక్కనే ఉండే పవర్ ఆన్ అనే బటను, ఈ రెండింటిని ఎట్ ఏ టైం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను హోము ప్లస్ పవర్ ఆన్ రెండు ఎట్ ఏ టైం ప్రెస్ చేస్తూ ఉన్నాను. చేస్తే కనుక ఇది రికవరీ మోడ్లోకి వెళ్తుంది. ఇక్కడ Samsung అని లోగో వచ్చింది చూడండి.
సో ఇక్కడ మనకి ఫోన్ అనేది రికవరీ మోడ్లోకి వెళ్ళింది. వన్స్ రికవరీ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ డిఫరెంట్ ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. Reboot system now, apply update from SD card ఎలాగా. సో మనం apply update from SD card అనేది ఫోన్ మీద ఉండే వాల్యూమ్ అప్, వాల్యూమ్ డౌను కీస్ని ప్రెస్ చేయడం ద్వారా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు for example volume down press చేస్తే apply update from SD card అనేది సెలెక్ట్ అయ్యి ఉంది. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని మనం ఓకే చేయాలంటే కనుక హోమ్ కీని ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ అప్డేట్ని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్టోరేజ్ కార్డులో డిఫరెంట్ డిఫరెంట్ జిప్ ఫైల్స్ దానికి కనపడ్డాయి కాబట్టి ఏ అప్డేట్ని అప్లై చేయాలన్నదే మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నేను యూనివర్సల్ జీబీ రూట్ అని చెప్పేసి ఇంతకుముందు మనం కాపీ చేస్తున్న ఫైల్ ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను, అంటే హోమ్ కీని ప్రెస్ చేస్తున్నాను. చూడండి, మీకు ఇన్స్టలేషన్ అనేది జరుగుతూ ఉంది. ఇన్స్టలేషన్ జరుగుతూ అది వెర్షన్ చెకింగు జరుగుతూ ఆటోమేటిక్గా స్పెషల్ పర్మిషన్స్, రూట్ పర్మిషన్స్ అనేది తీసుకుంటూ ఉంది. రూటింగ్ కంప్లీట్ ఎంజాయ్ అని చెప్పేసి అని ఇక్కడ స్క్రీన్ మీద కనపడుతుంది చూడండి. రూటింగ్ కంప్లీట్ ఎంజాయ్ అని చెప్పేసి అని, install from SD card complete అని చెప్పేసి అని. సో ఇప్పుడు మనం చేయాల్సిందల్లా రీబూట్ సిస్టమ్ now అనే బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. సో ఓకే అనే బటన్ ప్రెస్ చేస్తున్నాను, ఎందుకంటే అదే సెలెక్ట్ అయ్యి ఉంది కాబట్టి. ఒకవేళ వేరే సెలెక్ట్ అయ్యి ఉంటే volume up, volume down keys ద్వారా సెలెక్ట్ చేసుకోవాలి. రీబూట్ సిస్టమ్ now అనే దాన్ని సెలెక్ట్ చేసుకొని ఫోన్ని రీస్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ పర్టికులర్ డివైస్ వచ్చేసి రూట్ చేయబడి ఉంది. సో ఓన్లీ రూట్ చేయబడ్డప్పుడు మాత్రమే పనిచేసి ఎన్నో అప్లికేషన్స్ని మనం ఈ పర్టికులర్ Galaxy S5670 అనే ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఈ రూటింగ్ అనే దాన్ని చేసిన తర్వాత కామన్గా మీరు నెట్లో చూస్తే కనుక రూట్ ఎక్స్ప్లోరర్ అని చెప్పేసి అని ఫాంట్స్ ఇన్స్టాల్ చేసుకునేవి, లేకపోతే స్క్రీన్ డెన్సిటీని రెజల్యూషన్ మార్చుకునేవి, అలాగే మీ పర్టికులరు ఇంటర్నల్ స్టోరేజ్లో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ అంటే ఫోన్తో పాటు వచ్చిన అప్లికేషన్స్ని అన్ఇన్స్టాల్ చేసుకోవడానికి, అలాగే అలా అన్ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఇంటర్నల్ స్టోరేజ్ని పెంచుకోవడానికి ఎన్నో ఆప్షన్స్ అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో వన్స్ ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, ఫోన్ రూట్ చేసిన తర్వాత ఒకవేళ అఫీషియల్ అప్డేట్ కనుక ఈ పర్టికులర్ డివైస్కి వస్తే అఫీషియల్ అప్డేట్ని మనం పొందడానికి అవకాశం ఉండదు. కంపల్సరీ మనం అన్రూట్ చేసి అప్పుడు మాత్రమే అఫీషియల్ అప్డేట్ని పొందడానికి స్కోప్ వస్తుంది. సో నెక్స్ట్ వీడియోలో మీకు ఫోన్ని, ఈ పర్టికులర్ ఫోన్ని అన్రూట్ చేయడం ఎలాగంటే ప్రాక్టికల్గా చూపిస్తాను. సో వన్స్ మనం ఈ ఫోన్ రూట్ చేసిన తర్వాత చూస్తే కనుక కొత్తగా సూపర్ ఎస్యూ అని చెప్పేసి అని ఒక application రావడాన్ని మీరు గమనించవచ్చు. సో ఇది డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్కే ఒకవేళ రూట్ పర్మిషన్స్ గ్రాంట్ చేసి ఉంటే కనుక వాటి లిస్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇప్పటివరకు ఏమీ అప్లికేషన్స్ని నేను రూట్ పర్మిషన్స్ ఇన్స్టాల్ చేయలేదు కాబట్టి అక్కడేం కనపడలేదు. అలాగే సెట్టింగ్స్ ఇలా డిఫరెంట్ అంటే డిఫరెంట్ అప్లికేషన్స్ దీంట్లో సూపర్ ఎస్యూకి సంబంధించి ఉంటాయి. సూపర్ ఎస్యూ అనేది ఉంటే మనకే ఫోన్ రూట్ అయినట్లుగా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది.
Thank you very much for watching this video. Video కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయగలరు. ఇలాంటి మరిన్ని టెక్నికల్ videos కోసం computerera.co.in అనే వెబ్సైట్ని విజిట్ చేయగలరు.